హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి డైలీ రొటీనే. పూజ అయితే స్టార్ట్ అయ్యింది, చాలా బాగా జరిగింది. ఈ మా వారు వచ్చేసి చూడండి బాబాకి అయితే దర్శనం చేసుకుంటున్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ అవుతుందండి. చక్కగా గ్రైండర్ వేసి పోపు అయితే పెడతారు. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి గ్రేవీ కర్రీ అయితే వంకాయ బఠానీ అండి. ఈరోజు టమాటా వేసి చక్కగా చాలా బాగా చేసింది అక్క. ఇంక ఇక్కడ వచ్చేసి పులిహోరకు పోపు పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టేశారు, ఆరబెడుతున్నారు. ఇంకా నిమ్మకాయ అయితే పిండేసి కలుపుతారు. ఇంకా పీఠకం దగ్గర అయితే చూడండి చాలా బాగా నీట్గా రెడీ అయింది. గణపతి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ పీఠకం దగ్గర దీపారాధన చేసి గురుస్వామి గారు అయితే పూజ స్టార్ట్ చేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి శబరి ఒత్తులన్నీ స్టార్ట్ ఒత్తులన్నీ పెడుతుందండి చాలా బాగా. ఇంక ఇక్కడ ఆర్కే అన్న వచ్చేసి పేర్లు అయితే రాస్తున్నారు బోర్డు మీద, చక్కగా దాతల పేర్లు అయితే రాస్తున్నారు. ఇంకా దాతలు అయితే వచ్చారండి, లాస్ట్లో వచ్చారు, కొంచెం లేట్గా వచ్చారు ఇవాళ. పూజ అంతా అయిపోయిన తర్వాత నివేదన చేసి హారతి ఇచ్చారు. తర్వాత శరణ్ ఘోష అయితే చెప్పారండి. స్వాములందరూ వచ్చి చక్కగా నివేదన అయితే చేశారు. ఇంకా వీళ్ళైతే వడ్డం చేయడానికి వచ్చారండి. చాలా బాగా చేస్తున్నారు డైలీ వచ్చి. చూడండి పూజ అంతా అయిపోయింది చక్కగా. అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి శరణాలు అయితే చెప్పారు. ఈ స్వా కన్యాస్వాములు అండి చాలా బాగున్నారు. రోజు డైలీ వచ్చి స్కూల్ దగ్గర నుంచి వచ్చి సర్ది అయితే చేస్తారండి. సర్ది చేసి స్కూల్కి అయితే వెళ్తారు ఈ స్వాములు. చాలా బాగా అనిపించారు. రోజు వస్తారండి చిన్న చిన్న స్వాములు, శివస్వాములు వస్తారు, భవానీ స్వాములు వస్తారు, అందరు వస్తారు. ఇంకా అక్కడ పూజ అయితే అయిపోయిన తర్వాత ఇంకా శివయ్య దగ్గర కూడా పూజ చేసేసారు. పూజ చేసి నివేదన చేశారండి. ఇంకా ఇక్కడ అంతా బల్లల మీదకి పెడుతున్నారు రైస్ అదంతా. స్వాములు అందరు కలిసి చాలా హెల్ప్ అయితే చేశారండి అందరూ. అందరు కలిస్తేనే పని చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా ట్వెల్వ్ థర్టీ కల్లా స్టార్ట్ చేసేసారండి సర్ది, అన్నీ రెడీ చేసేసారు. అది వచ్చేసి రైస్కి అయితే అక్కడ రైస్ ఏమో సాంబార్కి పెట్టారు, ఇక్కడ వచ్చేసి కర్రీస్కి ఈ బల్ల మీద అయితే వే వెక్కిస్తున్నారండి. తర్వాత ఇక్కడ వచ్చేసి శివయ్యకు హారతిస్తున్నారు లాస్ట్లో నివేదన చేసేసి. తర్వాత స్వామివారికి ప్రసాదం చూద్దాం రండి ఈరోజు ఏమేమి చేశారో. ఈరోజు వచ్చేసి స్వీటు బొంబాయి రవ్వ కేసరి చేశారు, స్వీట్ బొంబాయి రవ్వ కేసరి. తర్వాత ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ పులిహోర, పులిహోర కామన్ అండి, చాలా బాగా జరిగిద్ది. ఇంకా చట్నీ వచ్చేసి పల్లీలు, టమాటా, క్యాబేజీ వేసి పచ్చడి చేశారు. కర్రీ వచ్చేసి బీట్రూట్ పచ్చిశనగపప్పు వేసి కర్రీ అండి. వంకాయ, టమాటా, బఠానీ గుజ్జు కూర.
ఇంకా పప్పు వచ్చేసి తోటకూర పప్పు చేశారు. చాలా హెల్దీ ఫుడ్, ఆకుకూర వేసి చక్కగా చేస్తున్నారు. ఇది వచ్చేసి రైస్. ఇంకా సద్ది అయితే స్టార్ట్ చేసేసారండి స్వాములకి. ట్వెల్వ్ థర్టీ కల్లా సద్ది స్టార్ట్ చేసేసారు. చూడండి స్వాములందరూ చక్కగా లైన్లో నుంచి శరణాలు అయితే చెప్పారు. పూజ అయితే అయిపోయిన తర్వాత ఇక్కడ పీఠకం దగ్గర ఇలా ఉంటుందండి. చక్కగా వడ్డనైతే చూడండి ఎంత బాగా చేశారు అందరూ. లాస్ట్ వరకు చక్కగా అమ్మ ఈ అమ్మ వాళ్ళందరూ చాలా బాగా చేస్తారు. చాలా బాగా జరిగింది. త్రీ వరకు అయితే జరుగుతుందండి. చక్కగా నీట్గా ఎవరికి ఎంత కావాలో అంతే వడ్డన చేశారు. చాలా హ్యాపీగా అయితే జరిగింది ఈరోజు కూడా. ఇలాగే మొత్తం రోజులు జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంకా మా ఆర్కే అన్న వాళ్ళు అందరూ హెల్ప్ అయితే చేస్తారు. ఇంకా కర్రీస్ అన్నీ తీసిస్తూ ఉంటారు అక్కడ. కొంచెం స్లోగా వస్తారు, కొంచెం ఫాస్ట్గా అట్లా వస్తూ ఉంటారండి స్వాములు. కానీ ఇరుకుగా ఉండకుండా చక్కగా నిదానంగా సర్దైతే చేసి వెళ్తారు. ఈరోజు ఈ అన్న వచ్చేసి ఇక్కడ వడ్డనైతే చేస్తున్నారండి మజ్జిగ దగ్గర. లాస్ట్ వరకు ఉండి చక్కగా లాస్ట్లో సర్ది చేసి వెళ్తారు అందరూ. మేము కూడా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కూర్చొని ప్రశాంతంగా కూర్చొని తింటాము. అప్పుడే చాలా బాగుంటుంది. ఈరోజు కూడా ఫుడ్ అయితే ఏం మిగలలేదండి, చక్కగా సరిపోయింది. సమ్ అందరికీ కరెక్ట్గా సరిపోయింది. కొంచెం కొంచెం కర్రీస్ అయితే మిగిలినాయి. ఇంకా అవన్నీ పని చేసిన వాళ్ళు ఉంటారు కదండి, చక్కగా తీసుకువెళ్తారు, వేస్ట్ అయితే చేయకుండా పడేయకుండా. చూడండి స్వాములందరూ చక్కగా కూర్చునే వాళ్ళు కూర్చొని, నుంచునే వాళ్ళు నుంచొని చక్కగా సర్ది అయితే చేసేసి వెళ్ళారు. ఈరోజు వచ్చేసి రసం పెట్టారండి. సాంబారు నిన్న రసం నిన్న సాంబార్ పెట్టారని ఈరోజు రసం పెట్టారు. మజ్జిగ రసం పెట్టారు. చిన్ని స్వాములు చూడండి ఎంత చక్కగా కూర్చొని తింటున్నారు. చాలా బాగా వస్తారండి, భలే అనిపిస్తుంది గుళ్ళోకి రాగానే. ఎన్ని కష్టాలున్నా అస్సలు మర్చిపోవచ్చు గు టెంపుల్కి రాగానే, అంత బాగుంటుంది గుళ్ళో. ఇంకా సన్నీ వచ్చేసి వాటర్ అయితే పెడతాడు చూడండి, చాలా నీట్గా చేస్తాడు. ఇంకా లాస్ట్లో మా వారు వచ్చేసి మేము అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కూర్చొని తింటాము. ఈరోజు స్వీటు పులిహోర అంతా అయిపోయినాయి, కర్రీస్ ఒక్కటే ఉన్నాయి. ఆ కర్రీస్ రైస్ అంతే అండి లాస్ట్లో. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి. Please support.